హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఎండు నెత్తళ్ళ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక చిన్న ఉల్లిపాయని నూనెలో దోరగా వేయించుకోవాలి. నెత్తళ్ళని తల తోక కట్ చేసి శుభ్రంగా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను చాలా కొంచెం తీసుకున్నానండి. ఇవి సుమారుగా ఓ యాభై గ్రాములు ఉంటాయి. యాభై గ్రాముల నెత్తళ్ళకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ టమాటాలు వేస్తున్నాను. నేను చూపించిన విధంగా నూనెలో ఉల్లిపాయ నెత్తల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ ఒక two minutes three minutes water పోయేదాకా ఇందులోకి టమాటాలు వేసాను. ముందుగా కట్ చేసిన టమాటాలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఎక్కువేం పట్టదండి అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ కూర చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి ఎలా ఉందో మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు, సరిపడినంత కారం కూడా వేసుకోండి. ఎక్కువ పట్టదండి, నేను వేసిన క్వాంటిటీకి కొంచెం కొంచెం సరిపోతుంది ఈ కూర. అంత ఘాటుగా ఎక్కువగా తినేవాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. ఇందులోకి ధనియాల పౌడర్ కూడా వేసాను. వీటన్నిటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నెత్తళ్ళు తక్కువగా టమాటాలు ఎక్కువగా అనిపిస్తుంది కదా, అదేం లేదు ఫ్రెండ్స్. కూరంతా రెడీ అయ్యాక ఈ కర్రీ ఇద్దరికి మాత్రమే సరిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి ప్రయత్నం చేసి ఎలా ఉందో చెప్పండి. ఇందులోకి మూత పెట్టి సన్నని మంట మీద one or two two whistles వచ్చేదాకా ఉడికించుకోండి. కొంచెం అడుగు మాడకుండా little bit little bit water పోసుకోండి, ఎక్కువేం అవసరం లేదు. చిన్నని మంట మీద రెండు లేక మూడు విజిల్స్ తీసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తళ్ళ కర్రీ రెడీ. ఒక్కసారి ప్రయత్నం చేసి ఎలా ఉందో మాకు చెప్పండి.